దేవుని జాగల దేవుడు ఉన్నాడు, ఆదాము జాగల ఆదాము ఉన్నాడు కనుక పొద్దు పడుతుంది, పొద్దు కూకబోతున్నదమ్మో. ఓ అమ్మా. ఆదాము ఏమి చూస్తూ ఉన్నాడు? ఏందిరా, గుట్టకు గుట్ట దీము ఉన్నది, షట్టుకు షట్టు దీము ఉన్నది. కింద చూసేటాకల్లా రెండు సీమలు పోతున్నాయి. ముంగడు పోయేది మగ సీమ, వెనక పోయేది ఆడి సీమ. ఆకాశం మీదికెళ్ళి చూసేటాకల్లా రెండు పక్షులు పోతూ ఉన్నాయి. ముంగట పోయేది మగ పక్షి, వెనక పోయేది ఆడి పక్షి కనుక పొద్దుకూకపోతుండు, ఒంటరిగా ఒంటరిగా చూస్తుండు, నాకు దీవు లేదంటాడమ్మో. గుట్టకు గుట్ట దీము ఉన్నది, చెట్టుకు చెట్టు దీము ఉన్నది, పక్షికి పక్షి దీము ఉన్నది. నేను దీవు లేని వాడనాని ఓ దేవుడు,
దీవులేని వాడరాని ఓ దేవుడు,
దీవు లేని వాడనాని ఓ నాయనా.
దీవులేని వాడరాని ఓ నాయనా,
ఓరి ధరణి మీద కూలినాడా కూలినాడా,
ధరణి మీద కూలినాడా కూలినాడా,
ధరణి మీద కూలినాడా కూలినాడా.
ధరణి మీద కూలినాడా కూలినాడా,
ఇయ్య గుట్టకు గుట్ట దీము ఉండే, చెట్టుకు చెట్టు దీము ఉండే, పక్షికి పక్షి దీము ఉండే, నాకు దీము లేని వాడను, నేను ఒంటరి పక్షిని అయిపోతే అయ్యో నాకెవరు లేకపాయరాని కడగొట్టిన మామిడోలే ఓ దేవుడు,
కడగొట్ట మామిడోలే ఓ దేవుడు,
కడా చిన్న పోయినాదా ఓ దేవుడా,
కడసిన పోయినాడా ఓ దేవుడా,
ఓ తెప్పిన మల్లెలోలే ఓ నాయనో,
తెప్పిన మల్లలోలే ఓ నాయనా,
తెలుగుళ్ళు తప్పినాడా తప్పినాడా.
తెలుగులో తప్పినాడా తప్పినాడా.
కడగొట్టు మామిడి వాళ్ళ కడ చిన్నపోయింది, తెంపిన మల్లోలే తెలివి తప్పింది కనుక చిన్నపోయి చెట్టు కింద కూర్చున్నాడట. గుట్టకు గుట్ట దీముంది, చెట్టుకు చెట్టు దీముంది, పక్షికి పక్షి దీమున్నది. ఇవాళ నాకు దీము లేకపోయినా నన్ను ఒక్కనే దేవుడు సృష్టించే, నాకెవ్వరు లేకపోయినా ముఖం చిన్న ఉచ్చుకున్న టాకల్లా ఆకాశము మహాకాశమును పట్టజాలని దేవుడే ఇప్పుడే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదంటాడమ్మో. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. గుండెలకు ముళ్ళు మళ్ళీ అటువంటి పాత్ర వల్ల చల్లు మళ్ళీ చెప్పిన మళ్ళీ తెలివి తప్పిండు అనుకోని ఇప్పుడే నేను పోయి అతడికి సాటి అయినా సాయకురాలు చేస్తాననుకోని దేవాది దేవుడే దేవాది హా దేవాలోకము నుండి నాగమల్ల దారిలో దేవుడే బయలుదేరే నాగమల్ల దారిలో,
దేవాలోకం నుండి నాగమల్ల దారిలో దేవుడు బయలుదేరే నాగమల్ల దారిలో,
ఆ దేవాలోకము నుండి నాగమల్ల దారిలో దేవుడే బయలుదేరే నాగమల్ల దారిలో,
దేవాలోకం నుండి నాగమల్ల దారిలో దేవుడు బయలుదేరే నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, చలో నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో,
దేవాలోకము నుండి దేవుడే బయలుదేరే ఈడికోక దగ్గర ఓ ఏడికే వచ్చిండే ఓ సూర్య మండలం ఇడిచే చంద్ర మండలం వచ్చే ఓ చంద్ర మండలం వచ్చే నాగమల్ల దారిలో ఏదేనొకొచ్చిండే మల్లె దారిలో,
చంద్రమండలం వచ్చే నాగమల్లె దారిలో, ఏదేను వచ్చిండే నాగమల్లె దారిలో.
సూర్య మండలం నుంచి నాగమల్లె దారిలో ఏదేనో వచ్చిండే నాగమల్లె దారిలో.
ఓ సూర్యమండలం నుంచి నాగమల్లె దారిలో, ఏదేను వచ్చిండే నాగమల్లె దారిలో.
ఏడున్నవ్వు ఆదామా, ఏడున్నవ్వు ఆదామా, ఓ ఎక్కడ ఉన్నావు, ఓ ఎక్కడ ఉన్నావు?
నాగమల్లె దారిలో, నాగమల్లె దారిలో, నాగమల్లె దారిలో, నాగమల్లె దారిలో.
ఓ తెంపిన మల్లె లేక నాగమల్లె దారిలో తెలుగుల్లో తప్పావా నాగమల్లె దారిలో.
తెంపిన మల్లెలో నాగమల్లె దారిలో, తెలుగులో తప్పినావ నాగమల్లె దారిలో.
అరెరెరెరెరెరె! దేవుడు ఆదాము దగ్గరికి వచ్చి, కుమారుడా నువ్వు ఒంటరిగా ఉండటం మంచిది కాదనుకోని హస్తమెచ్చి ఆదాము మీద పోయిన ఆకలి ఎంబడే మత్తులోనికి వెళ్ళిపోతుడు. చేతులున్న గట్టిగా చప్పట్లు కొట్టుండ్రి. ఓ కొడుకా, వీళ్ళ చప్పట్లు చూస్తే గుండెలు చల్లుము అంటున్నాయి బిడ్డో. ఓ అయ్యా, చప్పట్లు కొట్టమంటున్నాం కానీ మీకు పైసలేయమంటున్నావా లేకుంటే ఏమైనా కష్టము చేయమంటున్నావా తల్లులు? ఓ అమ్మా, మీరు చప్పట్లే కొట్టకపోతే మీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు.
పోతే నీ తాత ముల్లె ఈ తను మల్ల రాదు,
మీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు రాదు.
నీ తాత ముల్లె పోదు ఈ తను మల్ల రాదు.
ఈ తీరు ఈ తీరు ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా,
ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా, ఈ
యేసు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
నీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లె పోదు ఈ తను మల్ల రాదు,
నీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లె పోదు ఈ తను మల్ల రాదు.
ఈ తీరు ఈ తీరు ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా,
ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా,
యేసు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
మూతి మూసుకొని మూలాకు కూసోని, ఓ మనసా, నీ మూతి మూసుకొని మూలాకు కూసోని,
నీ మూతి మూసుకొని మూలాకు కూసోని, నీ మూతి మూసుకొని మూలాకు కూసోని,
నీ కోతి నీ కోతి నీ కోతి గుణము మానేవో మాయదారి మనసా,
నీ కోతి గుణము మానేవో మాయదారి మనసా,
నీ కోతి గుణము మానేవో మాయదారి మనసా.
నీ కోతి గుణము మానేవో మాయదారి మనసా.
నీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లె పోదు ఈ తను మల్ల రాదు,
నీ తాత ముల్లబోదు, ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లె పోదు ఈ తను మల్ల రాదు.
నీ తీరు నీ తీరు నీ తీరు భజన చేయవో మాయదారి మనసా,
హలో నీ తీరు భజన చేయవో మాయదారి మనసా,
యేసు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
పొట్టమూల పుట్టి ముచ్చట్లుగా ఓ ముచ్చట్లు, నువ్వు పొట్టమూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
నువ్వు పొట్లమాల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
పొట్టమూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
నువ్వు పొట్లమాల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
చప్పట్లు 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 బాగా కొట్టేవో మాయదారి మనసా,
చప్పట్లు బాగా కొట్టేవో మాయదారి మనసా,
కట్లు ఓడగొట్టేవో మాయదారి మనసా,
నీ కట్లు కూడా కొట్టేవో మాయదారి మనసా,
కట్లు బాగా కొట్టేవో మాయదారి మనసా,
చప్పట్లు బాగా కొట్టేవో మాయదారి మనసా,
నీ కట్లు ఓడగొట్టేవో మాయదారి మనసా.
నీ కట్లు కూడా కొట్టేవో మాయదారి మనసా.
ఇప్పుడు కొట్టురులా గట్టిగా సపోర్ట్ కొట్టురు చేతులు ఉన్నోళ్ళంతా. ఆ నడి ఎండ నడి ఎండాకాలంలో చింతకాయలు పెట్టినట్టు లేవు ఇప్పుడు చల్లని రాలుతున్నాయి.
మోహిని మోహిని పట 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 పట.
మళ్ళొకసారి కొట్టురులా. ఈ సప్పట్లు కొట్టిన వాళ్ళకు ఆయుర ఆరోగ్యములతో వాళ్ళు నింపబడుదురు గాక, వారి పిల్లలు దీవించబడుదురు గాక, వారు అంచెలంచెలుగా వర్ధిల్లుదురు గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సప్పట్లు కొట్టుని యేసు రక్తం జయం.
హల్లెలూయా.
హల్లెలూయా. అటువంటి మాత్రంలో ఎప్పుడైతే యెహోవా దేవుడే నరుడాని ఒంటరిగా ఉండడం మంచి కాదనుకోని హస్తము లేపి శిరస్సు మీద పెట్టటాగల గాఢ నిద్రలోనికి వెళ్ళిపోతున్నాడమ్మో. ఎప్పుడైతే గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయినాడో ఆనాడు గాఢ నిద్ర అన్నారు.
ఆహా.
ఈనాడు ఆపరేషన్ చేసేటోళ్ళు మత్తుల సూదులు ఇస్తున్నారు.
అవును.
ఆయల ఆయనకు సోవి లేదు, వీళ్ళకు వీళ్ళకు సోవి ఉండదు కనుక అటువంటి మాత్రం ఆదాముకు ఆపరేషన్ చేసిండు. పక్కటెములకెళ్ళి ఎముకలు తీస్తుండు, ఇంత మాంసం తీస్తుండు కనుక ఎముకలు తీసిండు, మాంసమును తీసిండు, సాటి అయిన సాయకురాలను చేసినాడే. సాటి అయిన సాయకురాలను చేసి ఆదాము ముంగట నిలబడ్డడు పెట్టిండు కనుక బిడ్డా ఆదామా, ఆకాశ పక్షులకు పేరు పెట్టినో, పాకు పురుగులకు పేరు పెట్టినో, పులులు గుడ్డేలుగులు మానుబోతులకు పేరు పెట్టినవురా. మరి నీ ముంగట ఉన్నది ఈమెకి ఏమని పేరు పెడతావో పేరు కూడా పెట్టారాదు ఓయి ఆదామా,
పేరు కూడా పెట్టరాదు ఓయి ఆదామా,
పేరు కూడా పెట్టారాదు ఓయి ఆదామా.
పేరు కూడా పెట్టరాదు ఓయి ఆదామా.
ఆదామా, అన్నిటికీ తోడున్నది నాకు తోడు లేదని గుప్పున గుండె వలిగిన తెంపిన మళ్ళీ తెలివి తప్పిన ఒకడ గొట్ట మామిడోళ్ళ కడతిన్నపోయింది. వారి ఇలా నీ ముంగట ఒక స్త్రీ నిలబెట్టిన చెప్పు, ఏం పేరు పెడతావు?
అటువంటి మాత్రమున దేవుడైన యెహోవాను ఒక స్త్రీని తీసుకొచ్చి ముందర పెట్టటానికల్లా ఎబ్బా నా బాధను చూసిన వాడు, నా హృదయ బాధను ఎరిగిన వాడు గనుక నాకు ఒక సాటి అయిన సహాయమును నేను కోరుకున్న దాన్ని తీసుకొని వచ్చాడు గనుక అబ్బబ్బ నరులలోనే అప్పుడే ప్రేమలు పుట్టుకొస్తున్నాయి, అప్పుడే అతని హృదయములో కవిత్వములు పుట్టుకొస్తున్నాయి గనుక తన కనులకు ఇంపైంది, తన మనసుకు నచ్చింది గనుక ఏమని పేరు పెడుతున్నాడు అంటే, నీవు నరునిలో నుంచి తీయబడ్డావు గనుక నీవు నారి అని పేరు పెట్టి చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక.
ఏయ్ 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 ఓరి నారి అని పేరే పెట్టేనా,
నారి అని పేరే పెట్టేనా,
ఓరి నారి అని పేరే పెట్టేనా.
నారి అని పేరే
ఎముకల్ల ఎముక నా మాంసంలో మాంసం నా లోపలికి వెళ్ళినావు కనుక ఇది నారి అని పేరు పెడుతున్నా. ఎన్నడైతే ఇప్పుడైతే మనము కూడా పిల్లల్ని పెంచుతున్నాం, పెద్దలం అవుతున్నా, పెళ్ళిడికి రా అంగనే పెళ్ళయ్యేదాకా మా ఇల్లు అంటారు, మా నాయన మా డాడీ మాసం కుటుంబం అంటారు. పెళ్ళి అయిన గంట చేపటికి మా ఇంటికి పోతున్నాం అంటారే అమ్మా. ఎందుకంటే ఆనాడు దేవుడు పెట్టిన బంధము మా ఇంటికి పోతున్నామని వాళ్ళ అమ్మతోటే చెప్తారు, అయ్యతోటే చెప్తారు, నేను మా ఇంటికి పోతున్నా అని. దేవుడు పెట్టిన బంధాన్ని ఎవరు విడదీయలేరు కనుక
అరెరెరెరెరె.
ఓరి నారి అని దేవుడు పేరు పెట్టారా.
నారి అని దేవుడు పేరు పెట్టేనా?
అటువంటి భార్య భర్తలు ఇద్దరిని ఏకం చేసిండే. ఏమంటా ఉన్నాడు? ఇదిగో ఏదైనా తోటల పైలమన్నాడు, వగ్రమండేల దేవుడు చక్రం మెరిసేనా,
పక్కన మండేల దేవుడు చెక్కున మెరిసేనా?
వగ్రమండేల దేవుడు చక్రం మెరిసేనా,
పక్కన మండేల దేవుడు చెక్కున మెరిసేనా?
దాడాలేడు దేవుడు ఎక్కడికి వెళ్ళానా,
జాడాలేడు దేవుడు ఎక్కడికి వెళ్ళేనా?
ఓరి దాడాలేడు దేవుడు ఎక్కడికి వెళ్ళానా,
జాడాలేడు దేవుడు ఎక్కడికి వెళ్ళేనా?
ఓరి దేవాలోకము దేవుడు చేరుకున్నాడా.
దేవాలోకము దేవుడు చేరుకున్నాడు.
దేవుని సంగతి దేవుడు వట్ట ఉన్నాడు. యవాదాము ఏదైనా తోటలు ఏం చేస్తా ఉన్నారు?
ఆ.
భార్య భర్తలు తదిమ పురుషులు ఇద్దరాలు మొగల్లెక్క కలిసిమెలిసి బతుకుతున్నారే. అటువంటి పెద్ద పెద్ద.